ఫ్రెండ్స్, మేము వారణాసి నుండి అయితే ఇప్పుడు అయోధ్య వెళ్తున్నాం. అయోధ్య వెళ్తున్నా షార్ట్ కట్లో వీడియో పెట్టిన చూడుర్రి. ఇక ఎంత అంటే బస్సు అక్కడ వెయిటింగ్ అని తొందర తొందరగా స్నానాలు చేసి రెడీ అయిపోతున్నాం. చలి మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఎంత చలి ఉందంటే అసలు సూర్యుడు వస్తలేడు, ఎండ అనేదే కనిపిస్తలేదు. ఇటు సైడ్ వారణాసి కానివ్వండి, అసలు ఎక్కడ కూడా చలి తప్ప ఎండ లేదు, అట్లుంది. ఇక మేమైతే ఇప్పుడు ఆల్రెడీ మా బస్ దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. బస్ బుక్ చేసుకున్నాం. అందరు కూడా అయోధ్యకు వచ్చే వాళ్ళే, అందరు కూడా టోటల్ అయోధ్య రామయ్య దగ్గరికి వచ్చే వాళ్ళే. ఇక చూడండి, వెళ్ళేటప్పుడు మీకు ఇక్కడ వారణాసి ఎట్లుందో చూపించుదామని. ఇక మా పిల్లలు అయితే ఫుల్ అలసిపోయారు ఘోరంగా, అసలు బాధకు వస్తుర్రు. అందుకే ఇక్కడ కొబ్బరి నీళ్ళు తాగుతున్నాం. చలి ఎంత ఉందంటే చూసిరా, మేము అసలు సెటర్లు కానివ్వండి, చున్నీలు కప్పుకుంటున్నాం, అయినా చలాగడం లేదు. శాల్వాలు కప్పుకున్నా. ఇక మా బస్సు ఇంకా అందరు వెయిట్ చేస్తుండ్రు, బస్సునేమో పైన క్లీన్ చేస్తుండ్రు అన్నట్టు, బస్సు వాటర్ బట్టి కడుగుతుండ్రు. ఎంత ఆగమేఘాల మీద వచ్చినాం కానీ ఇక్కడికి వస్తే తీరా అందరం వెయిట్ చేయవలసి వచ్చింది. 1 అవర్, దాదాపు 1 అవర్ ఇక్కడ వెయిట్ చేసాం ఫ్రెండ్స్. బయట చూస్తే ఫుల్ చలి, ఘోరం అంటే ఘోర చలి. ఇంకా ఈ బస్సు ఇప్పుడు మంచిగా, ఈ అయోధ్య బస్సు అన్నమాట పోయేది. ఎంత ఇక అందరం కూడా తొందరగా అయోధ్య ఎప్పుడు చేరుకుంటాము, రూమ్ తీసుకొని రూమ్లు ఉంటే కొంచెం రిలాక్స్ అవుతాం. ఎంత చలి ఉందంటే మాటలా చెప్పలేము. మీరు కనుక అయోధ్య వచ్చినట్టయితే తప్పకుండా వారణాసి వచ్చినా అయోధ్య వచ్చినా కప్పుకోవడానికి బెడ్షీట్స్ అయినా బట్టలైనా కూడా రెగ్గులు అట్లాంటివి తెచ్చుకోండి. సెటర్లు ఒకటికి రెండు తీసుకొచ్చుకోండి. అంతా చలి ఉంది, తట్టుకోలేము మనమైతే, దారుణంగా చలి ఉంది ఫ్రెండ్స్. వీలైతే ఈ చలికాలం రాకపోవడమే మంచిదని అనిపిస్తుంది ఇంకా. ఎందుకంటే నాకైతే ఇవాళ నైట్ మేము పూరి తిన్నాము, ఎందుకంటే డిన్నరు. ఇంకా నైట్ నుండి ఇవాళ మార్నింగ్ నుండి వామిటింగ్స్, అసలు హెల్త్ బాగాలేదు. అయినా కూడా జర్నీ దేవుడి దగ్గరికి రావాలి రావాలని ఇగో ఘోరంగా నీరసంగా ఉంది, ఫుల్ వామిటింగ్స్ అవుతున్నాయి. బస్సు ఎక్కుతున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడే బస్సు ఎక్కమన్నారు. ఇక స్టార్ట్ అవ్వడం టైం పడతా ఏంటిది కానీ అందరం అయితే బస్సు ఎక్కాము. అందరం కూడా మొత్తం అయోధ్యకు వచ్చే వాళ్ళమే ప్రయాణికులు. ఒక పక్క ఇంకా నిండలేవు, ఇవన్నీ సీట్లు నిండాలి, ఇంకా అందరు రావడానికి ఇంకెంత టైం పడుతుందో. ఒక సైడ్ కూర్చున్నాము, ఒక సైడ్ అయితే ఇంకా రావాలి. ఇక అందరు వచ్చినాక బస్సు స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు జర్నీలో మాత్రం. ఇక ఇట్లా నిండా కప్పుకున్నాము, ఎందుకంటే హెల్త్ ముఖ్యం కదా, చలికి తట్టుకుంటలేము అసలు. ఈ స్వెటర్లు ఇవన్నీ వేసుకున్నా కూడా అసలు తట్టుకుంటలేము. మనకు మీరు ఎప్పుడైనా కూడా అయోధ్య కానీ వారణాసి కూడా రావాలంటే మాత్రం తప్పకుండా మంచిగా లగేజ్తో రండి. రావడం పోవడం ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీకు బస్ బుక్ చేసుకోకుండా ఆల్మోస్ట్ మీకు అన్ని అందుబాటులోనే ఉంటాయి అనుకుంటా. కానీ మేమైతే ముందే బుక్ చేసుకున్నాము. 4 అవర్స్ జర్నీ, వారణాసి నుండి 4 గంటల జర్నీ ఎక్కడికి మనం అయోధ్య చేరుకోవాలంటే. ఇక టీ తాగే కాడ ఒక దగ్గర టీ తాగడం కానీ కాఫీ తాగడం టిఫిన్ చేయడం అన్నిటి దగ్గర బస్సు మనకు ఆపుకోవచ్చు, మనం ఆపుకోవచ్చు, మనం దిగచ్చు. ఇక వీళ్ళైతే మాటి మాటికి దిగుతున్నారు, ఏదన్నా ఇష్టమైనవి తింటున్నారు, వస్తున్నారు. ఇక అట్లా కొంచెం జర్నీ మాత్రం లేటే అవుతుందని చెప్పుకోవచ్చు మనం. ఆల్మోస్ట్ మా ముందటి వాళ్ళంతా దిగారు. ఇక్కడ డాగ్ చూడండి ఎంత బాగుంది, చాలా మంచిగా అనిపించింది వీడిని చూస్తేనే నాకైతే మన జాక్సీ బేబీ లాగా అనిపించింది. బస్సు దగ్గరలో ఉన్నాడు.
ఇక అక్కడ మొత్తం ఎంత హ్యాపీనెస్ వచ్చిందంటే టీ తాగడానికి దిగామన్నమాట. అక్కడ దిగితే మేమైతే టీ టిఫిన్ వెనక సిరిగాని ముందుగా వీణే చూస్తున్నాను నేనైతే. మా పిల్లలైతే ఫుల్ ఖుషి అయిపోయారు వీడిని చూసి. నిన్న కూడా అక్కడ మా వారణాసిలో కూడా మంచి జాక్సీ బేబీ కనిపించింది. ఇంకా ఉన్నాయంటే మేము 1 అవర్ దాకా అక్కడే ఉంటాము. వీడియో అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. తప్పకుండా మన వీడియోకు లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోలు ఇంకా మీ ఫ్రెండ్స్కి, బంధువులందరికీ కూడా షేర్ చేయండి తప్పకుండా. మా పెద్ద పాపను చూస్తున్నారు మీరు, ఘోరం చలి. చలిలా మార్నింగ్ మార్నింగ్ కదా, ఫుల్ చలి. మార్నింగ్ అంటే అంత పెద్ద పొద్దునేం కాదు, అప్పుడు టైం ఆల్రెడీ 9 అవుతుంది. కొంచెం కూడా సూర్యుడు రాలే. ఇక చూడండి బస్సు దగ్గర హోటల్ మీరు చూస్తున్నది. ఇక్కడనైతే చిన్నగా మనకు తోచిన టిఫిన్ చేయాలి. ఇంకా ఇక వంట వార్పుతో రాలే కనుక ఇక్కడ ఫుడ్ తినకనే మాకు హెల్త్ ప్రాబ్లం అవుతుంది. అసలు వాస్తవానికి చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. కానీ వీడియోలలో మనం ఎప్పుడు కూడా హెల్త్కు సంబంధించిన ఏది కూడా నేను పోస్ట్ ఎప్పుడు ఎంత పెద్ద బాధలు వచ్చినా కూడా. ఇక్కడనైతే టిఫిన్ చేద్దామని ఆపిర్రు అందరూ. ఇక మామూలుగా టీ తాగడం, కాఫీ టీ ఏదైనా తాగొచ్చు. మా పిల్లలు అయితే అసలు ఏం తాగం తాగమంటున్నారు. నేనైతే టీ తాగిన ఫ్రెండ్స్. ఇక చూడండి వ్యూ చూడండి ఎట్లుందో, చాలా బాగుంది. ఎంత మంచిగా ఉంది హైవే అంటే. అసలు అక్కడ నుండి ఇంకా కాసేపు ఇక్కడ ఆగితే బాగుండు అనిపించింది. మీరు చూస్తారని మీకు చూపిస్తున్నా. ఎంత బాగుందంటే ఆ మధ్యలో మొత్తం గులాబీల లాగా ఫ్లవర్స్ పూసినాయి. మన సైడ్ అన్న వేరే వేరే పువ్వులు పూస్తాయి కదా, ఇటు సైడ్ మొత్తం గులాబీ మొక్కలు పెట్టారు. చాలా మంచిగా అనిపించింది. అయోధ్యకు కొంచెం అయితే అయోధ్య చేరుకుంటాం. ఇక కొంచెం కొంచెం హాఫ్ అన్ అవర్లో చేరుకుంటాము. అందుకని ఇక్కడ మీకు చూడండి ఎంత బాగుంది కదా. అంటే ఇప్పుడే రోడ్లు కానీ అవి కానీ అన్నీ మరమ్మత్తు అవుతున్నాయి రోడ్లు. ఇప్పుడు ఇది కొంచెం మంచిగా ఉంది దారి. ఇక ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ కావాలి ఫ్రెండ్స్. ఇక నేనైతే టీలో బిస్కెట్ తిన్నాను. ఇక తినడానికి కూడా టిఫిన్స్ అందరం కూడా తెచ్చుకున్నాము. కానీ మనకు నచ్చినట్టు ఫుడ్ అక్కడలాగా ఉండాలంటే ఉండదు కదా. ఇంకా అందుకని మీరు వచ్చేటప్పుడే అన్ని ప్యాకింగ్ చేసుకొచ్చుకోండి. నేనైతే అనేకమైన బిస్కెట్స్ కానివ్వండి, అట్లాంటి పిల్లలకు నచ్చినవి అవి ఇవి తీసుకొచ్చుకున్నాము. ఇక్కడ ఇవి కూడా దొరుకుతాయి. కాకపోతే టిఫిన్స్ మాత్రం మనలాగా ఉండాలంటే ఉండదు. మేమైతే ఇక్కడ మ్యాగీ తిందాం అనుకుంటున్నాం. ఇంకా 2-3 రకాలు ఉన్నది. కానీ దేవుడి దగ్గరకు పోతున్నాం కదా, అస్సలు నాన్ వెజ్ వైపు వెళ్ళొద్దని ఇట్లా వెజ్ వైపు ఉన్నాం అన్నట్టు. జై శ్రీరామ్, అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు నేను ఇట్లా మాట్లాడుతున్నా కానీ అస్సలు ఓపిక లేదు, చాతనవ్వడం లేదు వాస్తవానికి. ఎట్లా చేసి దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి. అయోధ్య వస్తే మాత్రం మీరు ఆగమేఘాల మీద రాకుండా, అంటే తొందరపడకుండా ఒక 2-3 రోజులు ఉండేటట్టు రండి. మాకు అంటే టైం లేదు కానీ మీరు రిలాక్స్గా రండి. పొలాలు చూడండి, నేచర్ ఎంత బాగుంది ఫ్రెండ్స్. ఇటు మొత్తం వరి పండిస్తున్నారు ఎక్కువ. మా టిఫిన్ చూడండి, మ్యాగీ చెప్పాను కదా ఫ్రెండ్స్, అదేమో ఇది మ్యాగీ, అదేమో పన్నీర్ అనమాట. పన్నీర్తో ఆ ఫుడ్ బాగుంది. ఇక అట్లా నేను చూపిస్తున్నాను కానీ ఎందుకంటే నాకు ఆల్రెడీ మస్తు ఘోరంగా ఉంది హెల్త్, వామిటింగ్స్ అవుతున్నాయి నాకు మార్నింగ్ నుండి. అందుకని జాగ్రత్తగా ఉండాలి. ఇది మన ఇల్లు కాదు కదా, జర్నీ కొనసాగాలని.
చూస్తున్నాను. మొత్తం మీదనైతే ఇక్కడ హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే ఆగింది బస్సు. టైం మనమందరం కూడా లంచ్ డిన్నర్ ఏం చేసేదాకా, భోజనాలు చేసేదాకా ఆగుతుంది. మా చిన్న పాప అయితే అవి ఇష్టంగా అవి తీసుకున్నది పన్నీరి, చాలా బాగుందని చెప్తుంది. నిజంగా అద్భుతంగా ఉంది జర్నీ మాత్రం, చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ కూడా సందడి సందడిగా, నాకు ఏమైనా ఈ వ్యూ బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్. అందుకని ఎప్పుడెప్పుడు ఇది నేను షార్ట్ కూడా పోస్ట్ చేశాను కదా, మీరు చూసారా? వెంటనే వీడియో తీసి షార్ట్ పోస్ట్ చేశాను నేను అక్కడ. ఎందుకంటే చాలా మంచిగా అనిపిస్తుంది ఈ చెట్లు, ఈ ఇండ్లు, ఇవన్నీ వాతావరణం కూడా కొంచెం అయితే మీకు ఇంకా ఇక మా బస్సులోనైతే అందరు కూడా దిగుతున్నాం. ఇక ఆల్రెడీ అయోధ్య వచ్చేసింది, షార్ట్ కట్ అని చెప్పిన కదా ఫ్రెండ్స్, అందుకనే ఇక దిగేస్తున్నాం అందరం. ఆల్మోస్ట్ అందరు దిగారు, మేము అందరికంటే లాస్ట్ దిగుతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే అయోధ్య ఇక మా పిల్లలు అయితే ఘోరంగా అలసిపోయినరు చూడండి, వాళ్ళని చూస్తేనే ఘోరంగా నీరసంగా ఉన్నారు. ఇక వెళ్ళి రూమ్ తీసుకొని ఇంకా చూడండి ఆల్రెడీ అందరు కూడా బస్సులో వచ్చిన వాళ్ళు మీరు చూస్తున్నది. అందరికీ రెడీగా రూమ్ల కోసం పోవాలంటే ఇక్కడికి మనకి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది అయోధ్య. ఇక్కడ కూడా తీసుకొని ఉండొచ్చు, లేకపోతే డైరెక్ట్ టెంపుల్ దగ్గర కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మేము ఫస్ట్ ఇక్కడ ఉందాం అనుకున్నాము, తర్వాత ఏం డిసైడ్ అయ్యామంటే టెంపుల్ దగ్గరికి వెళ్ళి టెంపుల్ దగ్గర రూమ్ తీసుకొని ఉంటే బెటర్ కదా, కొంచెం అందరికీ హెల్త్ కూడా ఏం బాగాలేదు కదా అని టెంపుల్ దగ్గరనే ఉందామని డిసైడ్ అయ్యాం ఫ్రెండ్స్. బస్ అయితే మొత్తం ఖాళీ అయిపోయింది, బస్సులో వాళ్ళం అందరం దిగినాం. ఇక ఎవ్వరికి ఇక ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడ చూడండి, నేచర్ చాలా బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది అయోధ్య, వాతావరణం బాగుంది. మీరు రిలాక్స్గా 2-3 రోజులు ఉండేటట్టు రండి, ఒక రోజు 2 రోజుల కోసం రాకండి. అట్లా వస్తే ప్రశాంతంగా ఇక్కడ హనుమాన్ టెంపుల్ కానివ్వండి, మనకి జై శ్రీరామ్ మన ఆంజనేయ స్వామి టెంపుల్లో చాలా మంచిగా ఎక్కువసేపు దర్శనం ఏం పట్టదట, తొందరనే అవుతుందట. మా పాప చూడండి రెగ్గు కప్పుకుంది, ఏంటిది షాల్వా కప్పుకుంది ఫ్రెండ్స్. ఈ నేచర్ మీకు చూపిద్దామని చూపిస్తున్నా, చూడండి ఎంత బాగుంది కదా. నేను ఎంత బాగా అనిపించిందంటే ఈ సంతోషం వెంటనే మీతో పంచుకోవాలని అన్ని వీడియోలు షార్ట్లు కూడా పోస్ట్ చేశాను, మీరు చూడండి తప్పకుండా. మన వీడియోకి అయితే తప్పకుండా లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోలన్నీ ఫ్రెండ్స్కి బంధువులకి తప్పకుండా షేర్ చేయండి. మన అయోధ్య శ్రీరాముడు అందరినీ చూడాలి.